నమస్కారం అండి. నేను డాక్టర్ సుకీర్తి ఏలూరి. ఈరోజు రెయిన్బో ఫర్టిలిటీ తరపున నేను మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. సో ఈరోజు మనం మాట్లాడటానికి ఒక విశేషం ఉందండి. సో మన దగ్గర రెయిన్బో ఫర్టిలిటీలో చాలా వివిధ రకాల ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అనేవి ఉన్నాయి. అంటే ఇక్సీ అంటే ఐవీఎఫ్ కానీ, లేకపోతే ఐయుఐ ప్రొసీజర్స్ కానీ, ఓవ్యులేషన్ ఇండక్షన్ కానీ, ఇట్లా అన్ని రకాల ప్రొసీజర్స్ ఫర్టిలిటీ రిలేటెడ్గా చాలా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో వీటిలో భాగంగా ఏంటంటే మనం ఇన్ఫర్టిలిటీకి సంబంధించి అన్ని రకాల ట్రీట్మెంట్స్ అనేవి పేషెంట్స్కి అందించడం జరుగుతుంది. దీంట్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి ఓవ్యులేషన్ ఇండక్షన్ అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ఆ, ఎవరికైతే కపుల్ వస్తారో వాళ్ళకి ఫస్ట్ ఇవాల్యుయేషన్ అనేది చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఎగ్ గ్రోత్ కొరకై టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫాలిక్యులర్ స్టడీస్ అవి చేయడం జరుగుతుంది. అండ్ దీని తర్వాత ఒకవేళ కపుల్ ఈ ప్రొసీజర్లో కన్సీవ్ అవ్వకపోతే కనుక ఐయుఐ ప్రొసీజర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. దీని తర్వాత ఇన్ కేస్ ఐయుఐలో ఒకవేళ పేషెంట్ కన్సీవ్ అవ్వకపోయినా, లేకపోతే ఇంకా హై లెవెల్ ట్రీట్మెంట్ వాళ్ళకి అవసరం పడినా, ఈవెన్ ఐవీఎఫ్ సర్వీసెస్ అంటే ఇక్సీ ప్రొసీజర్ కానివ్వండి, లేకపోతే ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ కానీ, ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అంటే ఎగ్ ఫ్రీజింగ్ కానీ, ఇటువంటి వివిధ రకాల ట్రీట్మెంట్స్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. State of the art lab ఉందండి మన దగ్గర. ఎంబ్రియాలజీ ల్యాబ్ అనేది చాలా బాగుంటుంది. It is equipped with all the latest equipment and ల్యాబ్లో అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూనిటీ అండ్ ట్రాన్స్పరెన్సీతో మనం ఈ ఐవీఎఫ్ ప్రొసీజర్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మన దగ్గర ఎగ్ ఫ్రీజింగ్ అంటే సోషల్ ఎగ్ ఫ్రీజింగ్, కొంతమంది కపుల్ అప్పుడే ప్రెగ్నెన్సీ వద్దు, ప్లాన్ చేసుకోవట్లేదు, కొంతకాలం డిలేడ్గా చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఈ ప్రొసీజర్స్ అన్నీ కూడా మన దగ్గర జరుగుతున్నాయి. అండ్ ఇవి చాలా ఏళ్ల బట్టి మన దగ్గర చాలా ఈజ్తో అండ్ ట్రాన్స్పరెన్సీతో జరగడం అనేది ఆ, ఆ, జరుగుతుంది మన దగ్గర. సో ఈరోజు మనం అసెంబుల్ అయిన రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు birth right by rainbow fertility వారు ఒక త్రీ మంత్స్ పాటుగా ఒక ఆఫర్ అనేది రిలీజ్ అవ్వడం రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ఆఫర్లో భాగంగా మనకి free consultation, free semen analysis and free ultrasound pelvis అనేది చేయడం జరుగుతుంది. సో కపుల్స్ అందరూ ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తున్నాం.